Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శుభదినాన సిలువలో సింహాసనం అనేటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతి శుక్రవారం సిలువను గుర్చినటువంటి శ్రేష్టమైన వాక్కును దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. ఆయన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆయన ఎదుట ఉంచబడినటువంటి ఆనందము కొరకై, ఆశీర్వాదము కొరకై, దీవెన కొరకై, ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి సింహాసనం కొరకై దేవుడు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే శిలువ మీద అవమానాన్ని నిర్లక్ష్యపెట్టి కష్టాన్ని సహించి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి సింహాసనానికి నేను వెళ్ళిపోతున్నానని దేవుడు సిలువను సహించాంట. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క సింహాసనం దగ్గరికి దేవుడు వెళ్ళడమే కాదు ప్రియులారా, మనలందరిని కూడా పరలోక రాజ్యం చేర్చడానికి దేవుడు సిలువ మీద భారమైన ఘోరమైన సిలువను భరించాడు. అందుకే దేవుని సన్నిధిలో చేరిన మనకు కూడా ఆయన సిలువను భరించినట్లు మనం కూడా ఇహలోకంలో సిలువ అనేటువంటి శ్రమలను, నిందలను, అవమానాలను, రోగములను, ప్రతి విధమైనటువంటి కీడును, కష్టాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయంలో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. శిక్షాఫలము పొందుటకై మీరు సహించుచున్నారు, దేవుడు కుమారులనుగా మిమ్మల్ని చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే కాని కుమారులు కాదని అంటున్నారు. శ్రమ ఏదైనా మీరు పొందకపోతే, సహనం మీలో లేకపోతే, ఓర్పు మీలో లేకపోతే మీరు దుర్బీజులే అనగా సాతాను సంబంధులే కానీ దేవుని యొక్క కుమారులు కాదని దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే భక్తులందరూ ఎలాగున శ్రమను, హింసను, కష్టాన్ని, అవమానాన్ని భరించారో, మన ప్రియ రక్షకుడు సిలువని ఎలాగ భరించాడో మనం కూడా కష్టపడడానికి ఇష్టపడే వారముగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే సిలువ మనకు విలువను, సిలువ మనకు ఘనతను, సిలువ మనకు గొప్ప ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాన్ని ఇస్తా ఉన్నదని ఈ శుభదినాన దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా సిలువను జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి మనకు శక్తి వస్తూ ఉన్నది, విలువ వస్తూ ఉన్నది, దీవెన వస్తూ ఉన్నదని దేవుడిని జ్ఞాపకం చేసుకుని, దేవుడు పొందినటువంటి సిలువను పలుమార్లు మనం జ్ఞాపకం చేసుకుని మనం కూడా ఇహలోకంలో వచ్చిన ప్రతి కష్టాన్ని భరించి దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించాలని పరిశుద్ధ ఆత్మదేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని కరుణాకటాక్షము చూపి అద్భుతమైన మీ దీవెన ఆశీర్వాదములు మీ కృపలు అనుగ్రహించి నాయన సిలువలో సింహాసనం అనే కార్యక్రమం ద్వారా ప్రతి నా తండ్రి శుక్రవారం మీరు మాతో మాట్లాడుతున్నారు. మీ కోట్లాది వందనములు తండ్రి. సిలువలో ఉన్నటువంటి ఆ దీవెనను ఆశీర్వాదాన్ని మేమందరం అనుభవించాలని మీరు కోరుకుంటున్నారు. ఈ మాటలు మా అందరి జీవితాలకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతూ మహిమ పొందుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.